ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ వ్యవహారం మర్చిపోకముందే మరో టీడీపీ ఎమ్మెల్యే వివాదాల్లో చిక్కుకున్నారు. ఏకంగా డ్యూటీలో ఉన్న ఫారెస్ట్ అధికారులపై చేయి చేసుకున్నారు. చేయి చేసుకోవడమే కాదు, వారిని వాహనాల్లో ఎక్కించుకుని Srisailam మొత్తం తిప్పుతూ వాళ్ళ అనుచరుల చేత కొట్టించారు. స్వయంగా ఈ విషయాన్ని బాధిత ఫారెస్ట్ అధికారులు మీడియాకు చెప్పారు. ఈ ఘటన మొత్తం అక్కడే ఉన్న సీసీ కెమెరాల్లో రికార్డవడంతో ఈ విషయం సీఎం, డిప్యూటీ సీఎం వద్దకు వెళ్ళింది. అసలు విషయం ఏంటంటే, అటవీశాఖ ఉద్యోగులపై Srisailam ఎమ్మెల్యే Budda Rajasekhar Reddy మంగళవారం రాత్రి దాడి చేయించిన ఉదంతం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఆయన కారును మంగళవారం రాత్రి పది గంటల సమయంలో శిఖరం చెక్పోస్ట్ దగ్గర ఆపారు. రాత్రి తొమ్మిది దాటాక వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేసి పంపిస్తారు. ఎమ్మెల్యే వాహనాన్ని పంపేయాల్సి ఉన్నా అటవీశాఖ అధికారులు ఆ మేరకు చర్యలు తీసుకోలేదు. దీంతో ఆగ్రహించిన ఎమ్మెల్యే వెంటనే అటవీశాఖ ఉద్యోగుల జీపు దగ్గరకు వెళ్లారు. అందులో ఉన్న ప్రకాశం జిల్లా మార్కాపురం డివిజన్ నెక్కంటి రేంజ్కు చెందిన డిప్యూటీ రేంజ్ అధికారి డి రామ్నాయక్, ఇన్ఛార్జ్ సెక్షన్ అధికారి జె మోహన్ కుమార్, అటవీ బీట్ అధికారి టీకే గురువయ్య, డ్రైవర్ షేక్ కరీముల్లాను బయటకు పిలిచారు. వారిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. డ్రైవర్ కరీముల్లా చెంపపై రెండు దెబ్బలు కొట్టారు. మోహన్ కుమార్, గురువయ్యలను కూడా కొట్టినట్లు సమాచారం. వారిని అసభ్య పదజాలంతో దూషించారు. అక్కడితో ఆపకుండా తన అనుచరులను అధికారుల జీపులో కూర్చోవాలన్నారు. అటవీశాఖ సిబ్బందిని అందులోకి ఎక్కించి ఎమ్మెల్యేనే ఆ వాహనాన్ని డ్రైవ్ చేసుకుంటూ సున్నిపెంట, Srisailam ప్రాంతాలకు వెళ్లారు. దారిలో ఎమ్మెల్యే అనుచరులు ఇద్దరు ఉద్యోగులను కొట్టారు. కొట్టడం సరైన పద్ధతి కాదని ఓ ఉద్యోగి చెబుతున్నా వినిపించుకోలేదు. వారిపై పిడిగుద్దులు కురిపించారు. Srisailam లో వాహనాన్ని అర్ధరాత్రి రెండు గంటల వరకు తిప్పుతూ వారిని కొడుతూనే ఉన్నారు. అనంతరం వారందరినీ ఓ కాటేజీకి తీసుకెళ్లి బంధించారు. అర్ధరాత్రి రెండు గంటల ప్రాంతంలో విడిచిపెట్టారు. తమపై దాడి జరిగిందని బాధితులు అటవీశాఖ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. వారి సూచనతో Srisailam పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యే Budda Rajasekhar Reddy అటవీశాఖ ఉద్యోగులను బెదిరించడం, ఓ ఉద్యోగి చెంపపై కొట్టిన దృశ్యాలు అక్కడే ఉన్న సీసీ కెమెరాల్లో నమోదయ్యాయి.
శాఖ సిబ్బంది చిరుతపులి కేసు సంబంధించి శ్రీ డీడీ గారి ఉత్తర్వుల మేరకు పెట్రోలింగ్ చేస్తుండగా Srisailam ఎమ్మెల్యే గారు వారి అనుచరులు వచ్చి శిఖరం చెక్ పోస్ట్ వద్ద మా వారిని అడ్డగించి వాళ్ళని నానా దుర్భాషలాడి, మేము చెప్తున్నట్టు మీరు పని చేయడం లేదు, మా గవర్నమెంట్లో వస్తే కూడా మీరు మాకు సహకరించడం లేదు అని నా అది నానా దుర్భాషలాడి దొంగనాకొడుకుని లోపల ఎక్కించడని మా గవర్నమెంట్ వెహికల్ తీసుకొని ఎమ్మెల్యే గారు స్వయాన నడుపుకుంటూ Srisailam మొత్తం చుట్టూ తిప్పుతూ తెల్లవారుజాము రెండు గంటల వరకు కొట్టుకుంటూ వాళ్ళ అనుచరులతో దగ్గరుండి మరీ కొట్టించారు. మీరు సరిగ్గా కొట్టలేదు, నా ఎదురు కొట్టండి అని చెప్పి కొట్టించారు. ఇది చాలా హేయమైన చర్య. అటవీ శాఖ సిబ్బందిని, విధుల్లో ఉన్న వారిని, అటవీ ఉద్యోగుల్ని విధి నిర్వహణలో ఉండగా కొట్టడము ఏదో దుర్భార దుర్భషమైన చర్యగా భావిస్తూ మేము రాజశేఖర రెడ్డి గారిని ఆ పదవి నుంచి తొలగించి వాళ్ళని వెంటనే ఎస్సీ ఎస్టీకి అందరూ అందరూ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వారు ఉన్నారు సభ్యులు నలుగురు కూడా వారి వారిని వెంటనే అరెస్ట్ చేసి ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని కోరడం అనేది. దీనిలో ఏదన్నా చిన్న జరిగిన అయినచ్చో మేము తీవ్రంగా దీన్ని రాష్ట్ర స్థాయి లెవెల్లో మా అటవీ అధికారుల అసోసియేషన్ ప్రెసిడెంట్ ద్వారా మరి మా శ్రీ Pawan Kalyan గారు గారిని కలిసి విన్నపం ఇచ్చుకొని దీన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తామని విలేకరుల సమావేశం సమావేశంలో మీకు సముఖంగా తెలుపుకోవడం అనేది.
శిఖరం డోనాల చెక్పోస్టుల దగ్గర సిబ్బంది అవినీతికి పాల్పడుతున్నారు. రాత్రి తొమ్మిది గంటల తర్వాత వచ్చే వాహనదారుల నుంచి రెండు వేల రూపాయల వరకు తీసుకుంటున్నారు. మంగళవారం రాత్రి నా వాహనాన్ని ఆపేశారు. వారి వాహనాన్ని నా వాహనం ముందు పెట్టి నన్ను అడ్డుకున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అని ఎమ్మెల్యే Budda Rajasekhar Reddy అన్నారు. తాను కూడా మీడియా సమావేశం పెట్టి వివరణ ఇస్తాను అని అన్నారు. ఇక ఈ వ్యవహారంపై CM Chandrababu ఆరా తీశారు. సీఎంఓ అధికారులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. ఎమ్మెల్యే తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసినట్టు సమాచారం. తరచుగా ఆయన వివాదాల్లో చిక్కుకోవడంపైన అసంతృప్తి వ్యక్తం చేశారు. పూర్తిస్థాయి విచారణ చేసి కేసు నమోదు చేయాలని, మొత్తం వివాదంపై సమగ్ర నివేదిక ఇవ్వాలని అధికారులను చంద్రబాబు ఆదేశించారు. ఎమ్మెల్యే ఆయన అనుచరుల ప్రమేయంపై విచారణ జరిపి సమగ్ర నివేదిక ఇవ్వాల్సిందిగా అధికారులను ఆదేశించినట్లు డిప్యూటీ సీఎం Pawan Kalyan తెలిపారు. నిబంధనల ప్రకారం బాధ్యులపై కేసు నమోదు చేయాలని ఈ మేరకు బుధవారం రాత్రి ఆయన ఎక్స్లో ఒక పోస్ట్ చేశారు. వరుసగా టీడీపీ ఎమ్మెల్యేలు ఇలా వివాదాల్లో చిక్కుకుంటూనే ఉన్నారు. టీడీపీ అధినేత CM Chandrababu Naidu ఎప్పటికప్పుడు ఎమ్మెల్యేలకు జాగ్రత్తలు చెబుతున్నా, వార్నింగులు ఇస్తున్నా కొందరి తీరు మారడం లేదని ఆయన అసంతృప్తి వ్యక్తం చేసినట్టు సమాచారం.